Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
మాకు పెంటాన్ని తక్కువ అని కంపల్సరీ
ప్రయోజనం ఏంటి? మీరు వాడుతున్నట్ట లేకపోతే అలంకార ప్రాయంగా ఇంట్లో పెట్టుకుంటున్నారు?
లేదు సార్, కంపల్సరీ బండికి పెట్టుకొని వెళ్తున్నాం సార్.
ఎవరంటే పని చేసుకుంటే వాడడానికి పని చేస్తుంది.
డీజిల్ వాడడానికి ఎక్కొద్దని చెప్తారు, ఈ గారు చెప్తారు. మేము కూడా కంపల్సరీ జ్ఞాపకం చేస్తున్నాం సార్. లెన్స్కేప్ బీకాన్స్ సార్, నాది ఎర్త్ ఒకటి లేదు సార్, నాకు ఉన్నది సార్.
మరి మీ ఎత్తురాడేది టెస్టర్ ఏది? ఎక్కడ మరి ఎందుకు వాడతలేరు?
మేమే కంపల్సరీ వాడుతున్నాం సార్. ప్రతి ఒక్క ఇండికేటర్, వోల్టేజ్ ఇండికేటర్స్ లేవు సార్.
ఎంతమంది దగ్గర ఉంది వోల్టేజ్
ఇంతకుముందు ఉండే, కాకపోతే అవి పాడైపోయినాయి సార్. ఇప్పుడు కంపల్సరీ తీసుకుంటాం సార్, 100%.
ఎవరి దగ్గర ఉన్నాయి? మీ దగ్గర ఎవరి దగ్గర ఉన్నాయా?
ఇండికేటర్స్ ఎవరి దగ్గర అంటే
బాలు
లేదు సార్, మొన్న మేము మీటింగ్ పెడుతుంటే ఆర్డర్ చేసాం సార్ ఆన్లైన్లో.
హెల్మెట్ వాటబుల్ గ్లౌజ్.
అవునండి. ఏ గ్లౌజ్ చూసాను.
ఈ గ్లౌజ్ పట్టుకొని నువ్వు బైండింగ్ ఉండగలుగుతావా?
గ్లౌజ్తో అయితే ఎక్కువ కొట్టలేదు సార్, గ్లౌస్ చేస్తున్నాము.
మరి
కంపల్సరీ గ్లౌజ్ పెట్టుకొని పని చేస్తాం సార్. పైకి ఎప్పుడు పైకి కూడా ఎత్తురా తలిగేసుకున్న తర్వాతనే వైర్లు ముడుతున్నాము
వాళ్ళు అది కాదు, ఇప్పుడు ఏమైందంటే మీరు లైన్లో పని చేస్తున్నప్పుడు వేరే లైన్ క్రాసింగ్ ఇండక్షన్ రాకుండా మీ గ్లౌజ్ వాడతారు కదా, ఈ గ్లౌజులు ఓన్లీ ఏబిసి ఆన్ ఆఫ్ మీద పనిచేస్తున్నాయి.
సార్. సార్ అవును అవును.
వేరే గ్లౌజులు ఉంటాయి, మీకు ఫ్లెక్సిబుల్గా ఉంటాయి,
అయితే ఇవి కొంచెం దొడ్డు ఉంటున్నాయి సార్, మనం పని పై.
ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. ఆ గ్లౌజ్ కూడా అందరు కొనుక్కొని వాడండి.
అవును
ఎందుకు కొనుక్కోమంటున్నానంటే ప్రాణం మా అందరికంటే మీకే ముఖ్యం.
ఓకే సార్, సేఫ్టీ కొరకు. అవును అవును సార్.
సంస్థ కొంచెం నష్టమే కాదని అనను, కానీ ప్రాణం అనేది ఎనలేనిది.
ఓకే సార్.
ప్రతి ఒక్క ఎంప్లాయీ హెల్మెట్, గ్లౌజు.
అవును సార్.
పెన్షన్ ఎంత ఫుల్ అమౌంట్ ఇస్తుంది, డ్యూటీలో ఉంటే 20,000 ఇస్తారు. సరిపోద్దా మరి అది మనకు? అది సరిపోద్ది సార్, వద్దు మీటింగ్ అంటే మానేస్తాం. మాకు పెద్ద మాకేం, మీకు అంత ఇంట్రెస్ట్ లేనప్పుడు, మీ ప్రాణాల మీద మీకు శ్రద్ధ లేనప్పుడు, మీ వ్యక్తిగత శ్రద్ధ కొరకు మీటింగ్ పెట్టి ఇంతమంది ఆఫీసర్లు అంతా మీ ముచ్చట్లు మీరు పెట్టుకుంటే నవ్వుతున్నారు. ఏం వాడాలా, ఎందుకు ఇన్ని రోజులు నుంచి అడుగుతున్నారు, దేని గురించి చెప్పడానికి వచ్చారు, ఏం చెప్తున్నారు? వోల్టేజ్ డిటెక్టర్ మన దగ్గర ఉండదు, గ్లౌజ్ ఉండదు, హెల్మెట్ ఉండదు, ఎర్త్ డిశ్చార్జింగ్ రాడ్ ఉండదు. మన అందరం పనిచేసేదే పనిముట్లతో పనిచేయాల్సింది. అందరు ఇంజనీర్లు కూడా కొనుక్కోవాలా, లైన్ ఇన్స్పెక్టర్ కొనుక్కోవాలా, ఫోర్మెన్ కొనుక్కోవాలా, టీఈ కొనుక్కోవాలా, ఏడీ కొనుక్కోవాలా, ఏఈ కొనుక్కోవాలా, ప్రతి ఒక్కరు కొనుక్కోవాల్సిందే, ఎవరికి ఎగ్జామ్షన్ లేదు. Line inspector, SLI, foreman gloves ఉండాలా, మీ దగ్గర కూడా వోల్టేజ్ డిటెక్టర్ ఉండాలా. నువ్వు ఆయన ఎట్లా పని చేయిస్తావు? ఆ పిల్లలు ఏదో తొందర పని చేయాలని తొందర ఉంటాడు, జేఎల్ఎం అన్మాన్డ్. నువ్వు దగ్గరుండి అంత కన్ఫర్మ్ చేసిన తర్వాత ఆయన లైన్లో పనిచేయడానికి మీరు పురమాయించాలా. పోనీ అని అప్పచెప్తారా? ఇది వాటికనే మాకెందుకు మేము సూపర్వైజర్ అంటారంటే అందరికీ ఉండాలా.
ఎవరికి ఎగ్జామ్షన్ లేదు. తర్వాత ప్రతిదీ డిపార్ట్మెంట్ కొనియేది. ఇది మన వ్యక్తిగత శ్రద్ధ. నేను ట్రాన్స్ఫార్మర్ దగ్గరకు వచ్చిన నేను సబ్స్టేషన్ చెక్ చేస్తున్నాను, నేను క్యాప్ పెట్టుకుంటాను. నువ్వు పైన ఏదైనా పని చేస్తూ ఉంటావు, ఓ కటింగ్ ప్లేయర్ పడవచ్చు, ఒక స్పానర్ పడవచ్చు, ఓ స్క్రూ డ్రైవర్ పడవచ్చు, లేకపోతే ఏదైనా ధన్మని యాక్సిడెంట్ అయిపోయి ఒక ఇన్సులేటర్ పగిలిపోవచ్చు. ఒక్కసారి యాక్సిడెంట్ అయ్యి మనిషి చనిపోయిన తర్వాత అది ఏమంటారు, క్యారమ్ బోర్డులో ఒకసారి స్ట్రైకర్ కొడితే కాయిన్స్ ఎక్కడెక్కడ పడిపోతాయో ఆ విధంగా చెల్లా చెదరైపోతుంది కుటుంబం. అది గుర్తుపెట్టుకోండి. మనం ఉన్నంతసేపు ఇట్లా అనిపిస్తుంది, మజా అనిపిస్తుంది అందరికీ. ఇప్పుడు లేరా మన సోదరి, మన చెల్లెలు అక్కలు ఎంతోమంది భర్తలు చనిపోయి, మన లైన్ మెన్ల భార్యలు, జేఎల్ఎంల భార్యలు, లైన్ ఇన్స్పెక్టర్ల భార్యలు చనిపోయి మన ఆఫీసులలో పనిచేస్తున్నారు చూడండి. ఏదైనా శుభకార్యాలకు అలవ చేస్తారా వాళ్ళని? ఎంత అవమానకరంగా ఉంటుంది. ఈరోజు నువ్వు బ్రతుకున్నావు, మన భార్యకు మన పిల్లలకు ఎంత గౌరవం ఉన్నది సమాజంలో. ఏదైనా ఫంక్షన్ పోతే ఎదురుగా వచ్చి తీసుకుపోతున్నారు. రేపు మనం చనిపోయిన తర్వాత మన భార్య ఒక శుభకార్యం పోతే ఎవరు తీసుకుపోతారు? ఆమె ఎందుకు వస్తుంది, ఆ ముఖం చూడొద్దు అని అంటారు. దయచేసి గమనించండి, ఇదంతా ఏదో ఈ పూటకు ఆవేశంగా ఎవరికొకరు సెటైర్లు వేస్తున్నారు కావచ్చు. సెటైర్లు వేసుడు కాదు ముఖ్యం. అందరం కలిసి ఏ విధంగా మన జిల్లాను బాగు చేసుకుందాం, మన సెక్షన్ను బాగు చేసుకుందాం, మనల్ని మనం రక్షించుకుందాం, ఇక్కడున్న వినియోగదారులకు సేవ చేద్దాం. మనం ఉద్యోగస్తులం అంటే ఎవరం? ఉద్యోగస్తులు అంటే గవర్నమెంట్ సర్వెంట్స్. గవర్నమెంట్ అంటే ఎవరు? ప్రజలు. సర్వెంట్స్ అంటే ఎవరు? సేవకులు. సేవకుడికి ఎంతో ఓపిక ఉండాలి, మనం చేసే సేవ ఆ విధంగా ఉండాలి. మనం జీతం తీసుకొని పని చేస్తున్నాము, మనకు ఉన్న అవసరాలు ఏమైనా ఉంటే అడగాల, ప్రభుత్వాన్ని సాధించుకోవాలా, కానీ సేవ చేయాలా. పబ్లిక్ ఎప్పుడు కూడా వాళ్ళు పేమెంట్ చేస్తున్నారు కాబట్టి మనం ఇచ్చే కరెంటుకి ఎప్పుడు అదే విధంగా మాట్లాడతారు. మనం రిసీవ్ చేసుకోవాలి, మనకు ఓపిక ఎక్కువ ఉండాలి. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం జరుగుతున్నది, వాళ్ళకి నెమ్మదిగా సమాధానం చెప్పడం, వాళ్ళని సంతృప్తి పరచడం మన డిపార్ట్మెంట్ యొక్క ముఖ్య ఉద్దేశమే అది. Consumer satisfaction. Consumer satisfaction కానంత మట్టుకు మనం ఎంత గొప్ప సేవ చేస్తున్నాం అనేది దానికి గుర్తింపు లేదు. మీరు అందరూ దయచేసి కొంచెం శ్రద్ధగా డిసిప్లిన్గా వినండి. లేకపోతే మీకు తెలిస్తే ఒకరొకరు వచ్చి చెప్పండి, మేము వింటాం, మాకు అదేం లేదు. మనిషి చనిపోయే వరకు కూడా విద్య కండి అంటే ముందు కలిసి కామెంట్ చేయి, ఏం చేస్తావు మాట్లాడదాం, దాని గురించి చర్చిద్దాం. ఇంతమంది 100 మంది ఉన్నారు, 100 కంటే తక్కువ ఉన్నట్టున్నారు, కావాలంటే మాట్లాడదాం. రాత్రి వరకు తెల్లారి వరకు మాట్లాడదాం. మీ రక్షణ కంటే గొప్పది ఏం లేదు. ఇంజనీర్స్ వస్తారు పోతారు, మాకంటే ముందు ఎంతోమంది వచ్చారు, ఇంకా మీ సర్వీసులు ఎంతో మందిని చూసి ఉంటారు. మీరు ఈ లోకల్ ఉండేటోళ్ళు, ఈ డివిజన్ ఉండేటోళ్ళు, మీరు ఇక్కడ పనిచేసే వాళ్ళు, మీరు కరెంటుతో డైరెక్ట్గా కాంటాక్ట్లో ఉంటారు. మీ రక్షణ ముఖ్యమని చెప్పడం ఇది. ఎవరి దారిన వాళ్ళు పోతే ఏం కాదు, ఏమైతే ఇంతమంది పోలే, ఇంతమంది ఆఫీసర్లు వేరు ఇప్పటి వరకు.
శ్రీధర్, మీ దగ్గర ప్రొటెక్టెడ్ స్పీచ్ చెప్పండి.
చెప్పు, నువ్వు ఏమేమి ఎక్విప్మెంట్ వాడుతున్నావు, ఎందుకు వాడుతున్నావు? సోదరులకు వినతి పెట్టని చెప్పే, నీకు వాళ్ళకు అందరికి వినతి చెప్పు, వాళ్ళ ఉన్నందుకు చెప్పు. మరి నాకు వస్తలేవు కదా నేను మీ సెక్షన్ నుంచి.
ఏ బాబు నీ దగ్గర వోల్టేజ్ టెస్టర్ లేదు, నీ గ్లౌజెస్ లేవు. ఎప్పుడు ఆర్డర్ పెడతారా? ఎన్ని రోజులైనా చెప్పబట్టి ఎన్నడు ఆర్డర్ పెడతాడు? యాక్సిడెంట్
సమావేశానికి వచ్చేసినటువంటి అనుకోకుండా వస్తుంది. అనుకోకుండా వచ్చేటువంటి ప్రమాదాన్ని దాన్ని నివారణ చేయాలి. నివారణ చేయాలంటే అనేది భద్రత. అంటే చేసేటువంటి ఒక పనిని చాలా జాగ్రత్తగా, అతి శ్రద్ధగా పనిలో నిమగ్నమై చేయాలి. ఆ ఒక్క ముఖ్య ఉద్దేశం గురించి అది చర్చించడం కోసం మనం ఏర్పాటు చేసుకున్నటువంటి సమావేశం ఇది.
మనకు భద్రత ఎర్త్ రాడ్ సార్, నేను కంపల్సరీ ఎర్త్ రాడ్ వేసుకుంటాను సార్. ఎర్త్ రాడ్ గ్లౌజ్ వేసుకుంటాం సార్. ఇండక్షన్ టెస్టర్ ఉండే సార్ మొన్నటిదాకా, కొంచెం అది ఎవ్రీ 1 మంత్ ఒక ఇటువంటి ప్రోగ్రామ్ పెడితే మాకు చాలా మంచిదని మేము మీ ద్వారా మేము కోరుకుంటున్నాం సార్. నాకు తెలిసి ఇంత మంచి ఎస్సీ గారు ఎవరు ఉండరు. ఎందుకంటే మన ప్రాణాల కోసం ఇంత మంచిగా కేర్ నాకు తెలిసి మాత్రం ఎవరు ఉండరు సార్ మీ అంత మంచి వాళ్ళు నిజంగా. Thanks sir, thank you very much sir.
sir మంచిగానే ఉంటాడు, వాడపోతే ఒక గ్లౌజులు ఎత్రాడే ఉన్నాయి, వోల్టేజ్ చేస్తారు. దగ్గర పోకముందే మీకు అది లైట్ వచ్చి బీప్ సౌండ్ వస్తుంది, సప్లై అని తెలుస్తుంది. అప్పుడు మీరు మీ లైన్ మ్యాన్ ఎస్సీ అడిగినా ఇవ్వలేదని చెప్పి మీరు కన్ఫర్మ్ చేసుకోవడం కొరకు ఆ టెస్ట్.
కోసం ఇది ఎవరి కొరకు? నువ్వు అజాగ్రత్తగా ఉన్నావు కాబట్టి చనిపోతున్నావు. అయ్యో ఇది ఏం పోయింది, ఇంకా 2000 సామాన్ కొనుక్కుంటే ఏమైతుంది అని అందరూ అంటారు.
వర్క్ చేసేటప్పుడు helmet, earth rod, safety belt, gloves వాడుతున్నాం.
కంపల్సరీ అవసరం సార్.
ఎందుకు
నాకు సప్లై ఉందా లేదా అని కొత్తగా ఎస్సీ డ్యూటీకి పోయింది సార్. ఫోన్ చేస్తే నాకు గన్మెన్ ఫోన్ చేసిండు. నేను వెళ్ళినా సార్. వెళ్ళిన తర్వాత మన హీటర్ గన్మెన్ ఫోన్ చేసిండు.
నాకే వినపడతలేదు చెప్పేది.
నేను వెళ్ళినా సార్. వెళ్ళిన తర్వాత హీటర్ బ్రేకర్ ట్రిప్ చేసుకొని మన స్విచ్ ఓపెన్ చేసుకొని మీదకి స్విచ్ క్లోజ్ చేసిన హీటర్ ఆన్ అయింది. అయితే మీద ఒకటి ప్లేయర్ మర్చిపోయినా సార్. ఆ ప్లేయర్ గురించి నేను మన ఫోన్ మాట్లాడితే అనుకోకుండా వెళ్ళినా సార్. అది.
अपन साथ में ले जाने के लिए
Morning time sir, pep talk time చేసే టైంలో సేఫ్టీ గురించి మాట్లాడుతుంటాం సార్. ప్రతి ఒక్కరి దగ్గర ఎర్త్ రాడ్, హెల్మెట్ అన్నీ ఉండగానే క్షుణ్ణంగా పరిశీలిస్తాం సార్, ఉన్నదా లేదా. ప్రతి మీటింగ్లో డిస్కషన్ చేస్తాం సార్ సేఫ్టీ గురించి.
ఉన్నదా లేదా ఏఈకి చూపించుడు, లైన్ ఇన్స్పెక్టర్ చూపించుడు కాదు, మీరు ఎప్పటి తీసుకొని పోవాలా అది
కాదు సార్, వర్క్ మీద కంపల్సరీ అది సేఫ్టీ ఉంటేనే ఎక్కిస్తాం.
గుర్తుపెట్టుకుంటే చాలు. ఎవరి కొరకు మరి
ఇదంతా మన కోసం సార్, వేరే వాళ్ళ గురించి కాదు కదా సార్ చేసే పని.
మన అందరి కొరకు కాదు, మీ కొరకే, అందరి కొరకే.
మన సేఫ్టీ కోసం, మన సేఫ్టీ కోసం మనం చేసే దానికోసం
Foreman sir, town 2. మరి మార్నింగ్ మేమందరం గ్యాదర్ అయినాక పెప్టాక్ చేసుకొని, పెప్టాక్ అయినాక కొంచెం డిస్కస్ కూడా చేసుకుంటాం సార్. ఇట్లా చేయాలి, అట్లా చేయాలి అని చెప్పేసి డిస్కస్ చేసుకుంటాం. ఖచ్చితంగా టౌన్ 2 స్టాఫ్ అందరూ కూడా జాగ్రత్తలు పాటిస్తున్నాం సార్. ఖచ్చితంగా చెప్పగలుగుతా సార్. ఎందుకంటే నేను ఫీల్డ్ మీద తిరుగుతూ ఉంటా సార్. ఎవరైనా క్యాప్ కనుక లేకపోతే దించి మళ్ళీ క్యాప్ వేయించుకొని పైకి ఎక్కిస్తాను సార్. తర్వాత
సేఫ్టీ ఎక్విప్మెంట్ లేకుండా ఎవరిని పనికి పంపించకండి.
వాళ్ళ దగ్గరనే ఉండాలా, వాళ్ళకి చూపించుడు కాదు, ముందు మీరు
ఒకవేళ వాళ్ళ దగ్గర సేఫ్టీ ఎక్విప్మెంట్ లేకపోతే మేము ఫోర్మెన్ ఇన్స్పెక్టర్ని అడుగుతాం, మీ కింది స్టాఫ్ లేకపోతే మీరు వాళ్ళ ఎక్విప్మెంట్ లేకుండా పనికి పంపిస్తున్నారు, వాళ్ళకి పెనాల్టీ ఇస్తాం, మీ దగ్గర కూడా కలెక్ట్ చేస్తాం.
నెక్స్ట్ సెక్షన్.
Thank you town and town section.
First sir Surender ALM మాట్లాడతారు సార్.
మైక్ ఏంటి?
సార్ నమస్తే సార్, నా పేరు Surender, ALM sir, town section sir. Morning
ఏ బాబు కోసం
కంపల్సరీ మనం సేఫ్టీ సెక్షన్ మన లైన్ మీద వర్క్ చేసేటప్పుడు ఎర్తింగ్ రాడ్ కానీ గ్లౌస్ కానీ కంపల్సరీ.
ముందుగా ఇంత మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ సేఫ్టీ మీద తీసుకురావడానికి కృషి చేసినటువంటి మన సిఎండి వరుణ్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు సార్. ఇది చాలా అవసరం సార్ మనకు. అంతేకాకుండా సార్, ఈ పెప్టాక్ కార్యక్రమం అయితే మాకు ఓఎన్ఎం స్టాఫ్ కానీ మా ఇంజనీర్ స్టాఫ్ కానీ మంచి సమస్యలను మేము డిస్కస్ చేసుకునే అవకాశం, మంచి సదవకాశం వచ్చింది సార్ ఇప్పుడు. ఎందుకంటే ఒక డిసిప్లిన్, ఇది ఒక సంస్థ నాది అనే భాగంలో కరెక్ట్ ఎర్త్ రాడు, గ్లౌజ్ ఇవన్నీ ఉపయోగించే విధంగా మేము దగ్గరుండి చేపించి పని చేపిస్తున్నాం సార్. ఏ పని కూడా మేము ఒక్కరిని పంపట్లేదు సార్. నేను మాత్రం 100% నేను నా తోటి లైన్ మ్యాన్ కూడా దగ్గరుండి పని చేపిస్తున్నాం సార్. ఇంతవరకు అయితే
మన సేఫ్టీ వస్తువులు ఎంత ముఖ్యమో మనం మనుషుల పెట్టి పనిచేసడం కూడా అంత ముఖ్యం సార్. ఈ ఎల్సీ ఇచ్చే ఆపరేటర్ కానీ ఎల్సీ
అందరికీ ధన్యవాదాలు సార్. నిజంగా మీరు ఎస్సీగా వచ్చిన తర్వాత దీని మీద బాగా ఫోకస్ చేసిండ్రు. భద్రతగా ఉండాలి ఉన్నది. మనము ఈరోజు ఎట్లా జీవించాలి, ఎవరి కోసం జీవించాలి అని ప్రార్థన.
అన్నీ వాడు మనకు గుర్తుంటుంది సార్. డైలీ చేస్తే అదొకటి జ్ఞాపకం ఉంటుంది సార్. అన్నీ మన అసిస్టెంట్ కానీ లైన్మెన్ దాదాపు ఈ దాదాపు ఏడాది నుంచి అయితే సార్ అన్నీ వాడుతాం సార్. దాదాపు హెల్మెట్ కానీ దాదాపు పెట్టుకుంటాం సార్. దాదాపు ఇంతకుముందు లేవు సార్, ఇప్పుడు దాదాపు వాడుతున్నాం సార్.
ఖరీదనా వోల్టేజ్ వాళ్ళకి దబానా నై.
అది కాదు, ఇప్పుడు మీ దగ్గర ఉంచుకొని మీ వాళ్ళకి చెప్తూ వాళ్ళతో వాడించండి. ఎవరు లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి కొనించండి.
మనము లైన్
ఎల్సీ తీసుకుని వాళ్ళని ఫాలో అవుతాం సార్. ఎంబడి అయిపోయే వరకు సార్.
మనం లైన్ ఇన్స్పెక్టర్, ఎస్ఎల్ఐ, ఫోర్మెన్ కిందోడికి దబాయించడే మన పని. మనకి
మీద పడే ప్రమాదం ఖచ్చితంగా హెల్మెట్ వాడతాను సార్. హెల్మెట్ లేకుండా కూడా ట్రాన్స్ఫార్మర్ కూడా ఓపెన్ చేయను సార్. కానీ 11 కే ఫాల్ట్ ఉన్నప్పుడు ఆ ఎర్త్ ఖచ్చితంగా వాడతాను సార్. ఆ ఎర్త్ వాడ ముందుకే వోల్టేజ్ డిటెక్టర్తో మేము టెస్ట్ చేసుకున్న తర్వాత అతను పని చేస్తున్నప్పుడు మనం కింద ఉంటాం, అదే అనుభవానికి. అతను ఆయన కటింగ్ ప్లేయర్ జోలికి కింద పడచ్చు, కానీ పాల కింద పడచ్చు, అదే మన తల మీద.
8:30కి పెప్టాక్ చేస్తాం సార్. మేము ఫీల్డ్కి వెళ్ళిన తర్వాత ఎర్త్ రాడు, హెల్మెట్ ఇవన్నీ చేసి వర్క్ చేస్తాం సార్.
చేయాలి.
ఇండక్షన్
సార్ పొద్దున పీక్ టాప్ చేస్తాం సార్, 8:30 డీల్స్ పోతాం సార్.
కరెంట్ అయినా
ఫీల్డ్ మీద
ఇవాళ
కరెక్టే సార్, మా సేఫ్టీ కోసం సార్, మా ఫ్యామిలీ కోసం సార్.
ఇదివరకు చెప్పినవి వాడుతున్నావా? అప్పుడు నువ్వు
మీరు చెప్పేటి సార్ మా ఫ్యామిలీకి
వేరే వాళ్ళు చేయడానికా మనం చేయడానికి?
సార్, మనం చేయడానికి సార్, మన ప్రాణ రక్షణ కోసం సార్. మీరు ఇంత ఉద్దేశం సార్, మన భద్రత అన్నీ వాడుతుంటే పెనాల్టీ రాదు సార్. హెల్మెట్ కానీ, ఎర్త్ రాడ్ కానీ, గ్లౌజ్ కానీ, డిటెక్ట్ టెస్టర్ వాడతాం సార్. ప్రతి దాంట్లో చేస్తున్నాం సార్.
ఆసీని చేరాలనుకుంటారా సార్?
సార్ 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 లేదు.
కావాలా?
సార్ నమస్తే సార్, రవి సార్, మోత లైన్మెన్ సార్. పొద్దున పెప్ టాక్ చేసినాక సార్ డైలీ షీట్ సార్ క్యాండిడేట్స్ అయిపోయిన తర్వాత నా గ్లౌజ్ ఉంది, నా పోల్ ఉంది సార్, అవన్నీ చేస్తున్నాం. ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే లైన్లో ఎర్త్ రాడ్, గ్లౌజు యూజ్ చేస్తున్నాం సార్. మన ఎల్టీ ఫీజు అయినా కూడా ఎర్త్ రాడ్ యూజ్ చేస్తున్నాం సార్. సార్ మా సేఫ్టీ కోసం సార్, మా సేఫ్టీ కోసం ఖచ్చితంగా వాడతాం సార్.
ఇవన్నీ దేని కొరకు వాడుతున్నావు?
వాళ్ళు కూడా యూజ్ చేస్తూ ఉన్నారు గ్లౌజ్, ఎర్త్ రాడ్. డెఫినెట్గా 11 kVలో వర్క్ చేసినప్పుడు కంప్లీట్ పోల్ ఎక్కక ముందే మూడు ఏదైతే 3 ఫేసెస్ ఉంటాయో ఆ 3 ఫేసెస్ని ముందు డిస్టెన్స్లోనే టచ్ చేసి అందులో ఎలాంటి విద్యుత్ ప్రవహించడం లేదా నిర్ధారణ చేసుకొని ఏదైతే ఫేస్ మీద వర్క్ చేస్తారో ఆ ఫేస్ని మాత్రమే హ్యాంగింగ్ చేసుకొని దాని మీద వర్క్ చేస్తూ ఉంటారు సార్. అది కంప్లీట్ అయిన తర్వాత ఎర్త్ రాడ్ తీసేసుకొని మళ్ళీ కిందికి వచ్చేస్తారు సార్. దాదాపుగా అందరూ హెల్మెట్స్, ఎర్త్ రాడ్స్ వాడుతూ ఉన్నాము. ఎల్సీ యాప్లో తీసుకుంటున్నాం సార్. 3 ప్లేట్లు ఓపెన్ అయినా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మేము ఎప్పుడైతే మా కన్ఫర్మ్ అని చెప్తాం సార్. ఎక్కడైతే మనం 11 kV LC తీసుకున్నామో ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు మనకి వోల్టేజ్ టెస్టర్ అనేది 11 kV ఉందా లేదా అనేది మనకు ఒకసారి అది మనకి ఇండికేట్ చేస్తుంది సార్. అట్ the చేస్తుంది సార్, చేస్తుంది. అయితే అట్ the same time ఆ ట్రాన్స్ఫార్మర్ దగ్గర కనుక మనం ఉంటే ఆ 11 kV ఉందా లేదా, మనకి కరెక్ట్ ఎల్సీ ఇచ్చాడా లేదా అని చూడాలి సార్ మనము. ఎందుకంటే సప్లై ఉందా లేదా అని మనకి అక్కడ కూడా కన్ఫర్మ్ అవుతుంది సార్.
మహేష్ హనుమాన్ సార్. లైన్లో వర్క్ చేసేటప్పుడు ఎర్త్ రాడ్, గ్లౌజులు, హెల్మెట్ కంపల్సరీ వాడుతున్నాం సార్. మా లైన్మెన్ సార్ ఎల్సీ ఓకే అన్నాకనే.
అందరికి కూడా, మా స్టాఫ్ అందరికి కూడా ఇది సేఫ్టీ పర్పస్. అక్కడ అద్భుతాలు జరుగుతాయి అనేది మనం చదువుకొని ఉన్నాం సార్. అయితే నా యొక్క భావన ఏంటంటే సార్, ఇవాళ మనం పెప్ టాక్ నిర్వహించిన తర్వాత అందరికీ భద్రతా సూచనలు ఇస్తున్నాం, కానీ ఇన్నిన్ని కాగితాలు ఇచ్చి ఒకటే రోజు ఒక గంటలనే, ఒక అర్ధ గంటలనే మీరు మాకు దాన్ని రిటర్న్ చేయాలనేటువంటి విషయాన్ని వాళ్ళకు చెప్తా ఉన్నాం సార్. మరి అది ఒక ఒత్తిడికి లోనటువంటి ప్రమాదం ఉండి మరి వాళ్ళు ఫ్రీగా పనిచేయనటువంటి అవకాశం ఉన్నది సార్. ఈ ఒక్క విషయంలో ఆలోచన చేయవలసిందిగా, ఇది ఒకటి మనం ఎక్కడైతే అందరూ మైండ్ ఫ్రీగా ఉంటుందో, అంటే ఈ హెల్మెట్ పెట్టుకోవాలంటే ఆలోచన రావాలని అంటే దానికి ఆ ఆలోచన రావాలనంటే అతడు ఫ్రీగా ఉండి పనిచేయగలిగితే ఫీల్డ్లో మరి అతనికి ఆలోచన వస్తుంది సార్. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే సార్, ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళకి వారంలో కనీసం 2 రోజులు అనేది లీవ్ అనేది ఇస్తా ఉన్నారు సార్. అంటే నేను కాన్ఫిడెంట్గా చెప్పట్లేదు సార్, ఇది ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి వారంలో ఒక్క రోజు లీవ్ ఇస్తా ఉన్నారు సార్. కానీ మా ఓల్డ్ ఏజ్ స్టాఫ్కి 24 గంటల పని, మరి వారం రోజులు పని ఉంది సార్. ఈ ఒత్తిడి వల్ల కూడా అంటే మీకు నేను విన్నవించుకుంటున్నాను సార్, ఇది మీరు ఇది దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి. అంటే ఈ భద్రత విషయం లోపల ఈ పనిముట్లే కాదు, ఈ మైండ్ ఫ్రీగా ఉండి పని చేయగలిగితే ఎవరైతే పని చేస్తూ ఉన్నారో అతని స్పృహలో ఉండి పనిచేస్తాడు, మరి ఫ్రీగా పనిచేస్తాడు అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను సార్. అయితే
నేను అనేది మీరు సెక్షన్లో 3 రోజులు హాలిడే తీసుకోండి, 4 రోజులు పనిచేయండి సార్. మీరు ప్లాన్ చేయండి, ఇన్ని నెలల సర్వీస్ ఉంది కదా, నువ్వు 3 రోజులు సెలవు తీసుకొని 4 రోజులు పనిచేస్తాం సార్, నేను ఈ పద్ధతి ప్రకారం చేస్తాను, ఒకటి తయారు చేయి కదా.
సార్ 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 అదే సార్,
ఉద్యోగం ఇది ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్, హాస్పిటల్ డాక్టర్ ఇంట్లో వండుకుంటే నడుతుందా?
అవును సార్, అవును సార్, అదే సార్.
నడవదు కదా.
సార్ వచ్చినప్పుడు మేము ఏం చేస్తామంటే ఆ ఫోటో కొడతాడు సార్. ఇక్కడ సబ్ స్టేషన్లో ఓపెన్ అయింది, దానిలో ఫోటో వస్తుంది, దాంతోపాటు టైం వస్తుంది, డేట్ వస్తుంది. అవి.
ఎర్త్ రాడ్లు లైన్లో పనిచేసేటప్పుడు వేసుకుంటాం.
జగిత్యాల సబ్ డివిజన్ మరియు జగిత్యాల rural sub division, Dharmapuri sub డివిజన్లోని O&M staff మరియు ఇంజనీర్స్ అందరికీ కూడా ఈ యొక్క విద్యుత్ ప్రమాదాలను నివారించడం ఎలాగనే అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుంది. దీనిలో ముఖ్యంగా ఈ యొక్క స్టాఫ్ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకొని వాళ్ళు రోజువారీ కార్యక్రమాలు ఏ విధంగా చేస్తున్నారు, ముందుగా సెక్షన్లో పెప్టాక్ చేసిన తర్వాత ఆ పెప్టాక్లో ఈ యొక్క విద్యుత్ ప్రమాదాలు జరగకుండా ఏ విధంగానే ప్రమాణం చేసిన తర్వాత ఈ యొక్క రోజువారీ పనులు ఏ విధంగా చేస్తారో చర్చించుకొని వీళ్ళందరూ ఫీల్డ్కి వెళ్ళడం జరుగుతుంది. స్టాఫ్ అందరూ దాన్ని వాళ్ళు సక్రమంగా పాటిస్తున్నారా లేదని ప్రతి ఒక్క స్టాఫ్ మెంబర్తో మాట్లాడడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ మిగతా సబ్ డివిజన్లలో అంతటా కంప్లీట్ చేయడం జరిగింది. ఇది ఒకటే బ్యాలెన్స్ జగిత్యాల జిల్లాలో ఉండడంతో ఈ యొక్క 3 సబ్ డివిజన్లు కూడా చేయడం జరుగుతుంది. ఇంతకుముందు మల్యాల, గొల్లపల్లి, తర్వాత కోరుట్ల రూరల్, కోరుట్ల టౌన్, తర్వాత మెట్పల్లి, మెట్పల్లి రూరల్, ఈరోజు ఇక్కడ జగిత్యాల, జగిత్యాల రూరల్ మరియు ధర్మపురి సబ్ డివిజన్ల యొక్క స్టాఫ్ మీటింగ్ జరపడం జరుగుతుంది. ఎందుకంటే మాకు మా స్టాఫ్ యొక్క సేఫ్టీ అనేది ముఖ్యం, వాళ్ళ కుటుంబాలు ముఖ్యం కాబట్టి వారిని ముందు కాపాడుకుంటే మేము ఎలాంటి సేవనైనా ప్రజలకు అందించడం జరుగుతుంది. ఈ యొక్క ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అనేది ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్, మేము ఎప్పుడు అలర్ట్గా ఉండాలా. తర్వాత అలర్ట్గా ఉండడమే కాదు, మా యొక్క స్వీయ రక్షణ కూడా చూసుకోవాల్సిన బాధ్యత మా అందరి మీద ఉన్నది. కాబట్టి మేము ముందుగా ఈ వర్షాకాలం ఉంది, వర్షాకాలంలో రకరకాల ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. రైతులు ఈ యొక్క మోటార్ల దగ్గరికి వెళ్ళినప్పుడు అవి ఐరన్ బాక్సెస్ ఉంటున్నాయి, వాటిని కూడా ఫైబర్ బాక్సులుగా మార్చుకోవడానికి వాళ్ళను కూడా ప్రేరేపించడం జరుగుతుంది, వాళ్ళకు ప్రోత్సహించడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ ఈ యొక్క ప్లాస్టిక్తో కూడిన ఒక మ్యాట్ వాడే విధంగా వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎక్కడైనా రేకుల ఇండ్లు ఉంటే ఆ ఇండ్లలో దండాలు కట్టడం, జిఐ వైర్తో కానీ ఐరన్ వైర్ ఏదైనా ఉంటే కట్టకుండా ప్లాస్టిక్ వైర్స్ లేదా ఇన్సులేటెడ్ వైర్స్ లేదా ఈ యొక్క నైలాన్ వైర్స్ని నైలాన్ రోప్ని వాడేటట్టు వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. అదేవిధంగా సర్వీస్ వైర్లను కన్జ్యూమర్లు వాళ్ళ ఇంటికి వాడుతున్నప్పుడు దానికి కూడా insulated GI wire support wire ఉండే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇంకా పోల్ల దగ్గర ఎక్కడన్నా సపోర్ట్ వైర్స్ కానీ లేక ఇంకేమన్నా ప్రమాదం అంచున ఉన్న వాటి ఉంటే వాళ్ళు మా దృష్టికి తీసుకొస్తే మా డిపార్ట్మెంట్లో లైన్మెన్ దృష్టికి కానీ, ఏఈ దృష్టికి కానీ, లేదా 1912 టోల్ ఫ్రీ నంబర్ దృష్టికి తీసుకొస్తే వాటి అన్నిటి కూడా త్వరితగతిన మేము అటెండ్ చేయడం జరుగుతూ ఉన్నది. మొన్న ఫోన్ ఇన్ కార్యక్రమం కూడా జరపడం జరిగింది. దాంట్లో వచ్చిన సమస్యలను ఒకటి తర్వాత ఒకటి పరిష్కారం చేయడం జరుగుతూ ఉన్నది. విద్యుత్ వినియోగదారులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ఈ యొక్క జగిత్యాల జిల్లాలోని ప్రతి ఒక్క ఉద్యోగి ముఖ్యంగా ఈ ప్రమాదాలను నివారిస్తూ ప్రమాదరహిత జిల్లాగా ముందుకు తీసుకెళ్ళడానికి మరియు ప్రజలను కూడా ఎలాంటి ప్రమాదాలకు గురి కాకుండా కాపాడడానికి ఎల్లవేళలా శ్రమిస్తుంటారు. Thank you.